ఇవ్వాలని దేవుడు జ్ఞాపకం చేసుకోవాలని ఇక్కడ స్త్రీ ప్రార్థన చేస్తుందా, పురుషుడు ప్రార్థన చేస్తున్నాడా? పురుషుడే ప్రార్థన చేస్తున్నాడు. మరొక వచనాన్ని జ్ఞాపకం చేయమంటారా? చూడండి, ఆదికాండం 25 అధ్యాయము 21వ వచనంలో రెబెకాకి బిడ్డలు లేరని ఎవరు అక్కడ ప్రార్థన చేస్తున్నారో ఇక్కడ చూస్తూ ఉంటాం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై దేవునిని వేడుకొనెను. వీళ్ళిద్దరూ దేవుడు వారి ప్రార్థన వినను, వారికి గర్భఫలము ఇచ్చినన్నమాట మనం చూస్తాం. జకరియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన ఎవరున్నారు? దేవుడు విన్నాడు. వెంటనే దూత వచ్చి ఏం చెప్తా వస్తుంది? నీ భార్య గర్భం ధరించి ఉన్నది, బిడ్డను కంటుందనే మాట చెప్పారు. అంటే ఇద్దరు మధ్య నిందించుకోవడం కానీ, ఒకరి మీద ఒకరు అనుకోవడం.